ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇదిగో ఇక్కడ రైతు భరోసా లేదు, కేబినెట్ భేటీలో చర్చి చర్చకు రాని రైతు భరోసా, హైడ్రాకు ఎక్కువ సమయం కేటాయింపు, ఇక ఖరీఫ్ నుంచి సన్నాలకు ఐదు వందల బోనస్, ఎస్ఎల్బిసి టన్నెల్ పనులకు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. ఓకేనా? మీరు చాలామంది ఏమనుకుంటారు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాపం ఇది రైతులకు సంబంధించిన వార్త. పాపం రైతులు ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా నిశ్చింతగా చూస్తూ ఉంటారు. రైతులు ఏంది అంటే పాపం వాళ్ళు జై జవాన్ జై కిసాన్ అని మన రాజకీయ నాయకులు నినాదాలే ఇస్తారు కానీ రైతులను పట్టించుకున్న పాపాన లేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక ప్రధానమైన ఎపిసోడ్ ఏంది అంటే ఒకసారి చూడుర్రి ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ మీకు పూర్తి స్థాయిలో ఒక నాలుగు ఎకరాలే ఉన్నది, ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎగ్జాంపుల్ చెప్తున్నా, రైతు పెట్టుబడి సాయం అంటాం కదా. ఇప్పుడు మీకు ఎంత నాలుగు ఎకరాలు ఉంటే ముప్పై వేలు చేతికొచ్చినా, దీంతో పాటు రెండు పంటలు అంటే అరవై వేలు చేతికొచ్చినా, అంటే మీకు పూర్తి స్థాయిలో ఇక్కడ లాభం ఎంత ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. అరవై వేల రూపాయలను మీకు ఇవ్వకుండా ఈ కాంగ్రెస్ సర్కార్ బ్యాంకు రుణమాఫీ అనే పేరుతోని ఈ పైసలన్నీ అటు డైవర్ట్ చేసేసి మరి దాంట్లో వంద శాతం చేసిందా అంటే కేవలం ముప్పై శాతం మాత్రమే రుణమాఫీ చేసింది. ఇవన్నీ అటు డైవర్ట్ చేసి మేము రుణమాఫీ చేసేసినాం అనే పైసలు చేస్తున్నాం. మీకు రైతులకు భరోసా ఇవ్వకుండా పెట్టుబడి సాయం ఇవ్వకుండా కాంగ్రెస్ కుట్రపూరితంగా ఈ పథకాన్ని క్లోజ్ చేసే ఆలోచనలో ఉన్నది. గత సమ ఏది గతం వీళ్ళు ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పుడు అదే జరిగింది. మేము ఐదు ఎకరాలు ఉన్నోనికి ఇస్తాం, మూడు ఎకరాలు ఉన్నోనికి ఇస్తాం, రెండు ఎకరాలు ఉన్నోనికి ఇస్తాం అని చెప్పి చివరికి ఇప్పుడు దాన్ని ఏంది అంటే సంకనాకిచ్చారు, అయిపోయింది. ఇక ఈ పథకం మళ్ళీ వస్తుంది, రైతులకు లాభం చేకూరుతుంది, వాళ్ళకు పెట్టుబడి వస్తుంది అనుకోవడం మన యొక్క ఆలోచన ధోరణిలో తప్పు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. ఇక కాంగ్రెస్ వచ్చినాక ఆటోమేటిక్గా ఏం చేస్తుంది, రైతులను రోడ్ల పాలు చేస్తుంది. హాయిగా పంటలలో ఉండాల్సిన మీరు బషీర్బాగ్ కాల్పులు ఇంకా మర్చిపోయినట్టున్నారు, అది గుర్తు తెచ్చుకోరి. పొగబాంబులతోని ఏంది స్ప్రేలతోని లాఠీ చార్జులతోని బుల్లెట్ వర్షాలతోని ఎట్లయింది ఏం కథ అనేది దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది అనేది కూడా మనం ఆలోచించాలి. ఈ రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో రైతు భరోసా రాదు, కాంగ్రెస్ సర్కారు ఇయ్యది, ఇది గుర్తుపెట్టుకోరు మీరు. మళ్ళీ ఇత్తరు చేత్తరు అంటే ఇంతకంటే ఇంకా ఘోరం ఏమీ ఉండ ఉండదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇది నిన్న జరిగిన బాధాకరమైన విషయం. ఇది Revanth Reddy health care model. Warangal M G M ఆసుపత్రిలో గురువారం అమానుష్య ఘటన చోటు చేసుకుంది. ఏటూరు నాగారం మండలం ఆకులవారి ఘనుపురానికి చెందిన గీతిక ఆరు అనే చిన్నారి విషజ్వరంతో కన్నుమూసింది. కాగా మృతదేహాన్ని తరలించేందుకు ఒక్క అంబులెన్స్ కూడా అందుబాటులో లేకపోవడం ఆశ్చర్యం. దీంతో మూడు గంటల పాటు తల్లి తండ్రి తన బిడ్డ మృతదేహాన్ని చేతులపై ఎత్తుకొని నిలబడ్డాడు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడతాను. నేనేమంటున్నానంటే అదే రోజు నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించి తెలంగాణలో ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, ఇంకొక ఆయన పేరు ఏం పేరు ఆయన ముగ్గురు నాలుగు ఆ దామోదర్ రాజనరసింహ వైద్య మంత్రి అదే అదే జిల్లాలో ఉన్నాడండి.
ఈ ఘటన జరిగిన రోజు అదే జిల్లాలో ప్రభుత్వ దవాఖానా ప్రారంభోత్సవానికి పోయిర్రు. నేనేమని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వీళ్ళకు పరిపాలన కంటే సొంతంగా సంపాద సంపాదన పరిపాలన అనేది బాగా వంటబడుతుంది. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతున్నది. Revanth Reddy health care model అంటే గిదే. ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి, ఎంత బాధాకరమైన విషయం. అంబులెన్స్లు కూడా ఇవ్వని దుర్మార్గమైన పరిపాలన మనకు అవసరమా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంతకంటే దారుణమైన విషయం ఏమున్నది చెప్పుర్రి? ఇంతకంటే దారుణం ఏముంటుంది? ఇక దాంతోపాటుగా మరొక